అందరికీ నమస్కారం అండి. Welcome back to Amma gnapakalu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. కాలేజ్ నుండి వచ్చాక కొంచెం రిలీఫ్ కోసం బయటికి వెళ్ళామండి. ఫ్యామిలీ అందరం కలిసి బయటికి వెళ్ళాం. ఇది వచ్చేసి మా కాలనీ అండి. నా కళ్ళెదురుగా ఎంత డెవలప్ అయిందంటే అంత డెవలప్ అయింది ఈ కాలనీ. జనరల్గా మాకు బోర్ అనిపిస్తే బయటకు ఎక్కడికి వెళ్తామంటే కొంచెం ఇంజాల్ సైడ్ బిఎన్ రెడ్డి దాటాక కొంచెం అవుట్స్కట్స్ ఉంటుందండి. ఎంజాయ్ చేయాలనిపిస్తేనేమో గచ్చిబౌలి వెళ్తాను. కొంచెం స్ట్రెస్ రిలీఫ్ ఏదైనా రిలాక్సేషన్ అనిపించాలి అనిపిస్తే ఇంజాల్ సైడ్ వెళ్తూ ఉంటానండి నేను జనరల్గా. లాంగ్ డ్రైవ్ లాగా అనమాట. చల్లగాలికి అట్లా వెళ్తుంటే చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. ఎప్పుడన్నా అలా చేస్తూ ఉంటానన్నమాట. అలా వెళ్ళాం అందరం కలిసి. ఈ ఏరియా వచ్చేసి బిఎన్ రెడ్డి దాటాక ఇంజాల్ చెరువు అంటారండి దీన్ని. చాలా బాగుంటుందండి. అంటే ట్యాంక్ బండ్ పైన ఉంటే ఎలా ఉంటుంది, లేదంటే నెక్లెస్ రోడ్ పైన ఆ సరౌండింగ్ ఏరియా ఎలా ఉంటుందో అంత కూల్గా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు ఎప్పుడన్నా ఈవినింగ్ టైంలో వెళ్ళండి, చాలా బాగుంటుందండి. At the same time early morning కూడా మా బాబు చెప్తున్నాడు, నేను ఎప్పుడు వెళ్ళలేదు కానీ చెరువు మధ్యలో చెట్లు అవి మంచు పట్టేసి చాలా బాగా కనిపిస్తుందంట. ఎప్పుడన్నా కుదిరితే దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళండి. ఇది వచ్చేసి ఇంజాల్ చెరువు అంటారు. అగో కమాన్ కనిపిస్తుంది చూడండి, కమాన్ ఆపోజిట్లోనే ఉంటుంది స్టాప్ వచ్చేసి. నెక్స్ట్ డే బయటికి వెళ్ళామండి. మార్నింగ్ టైంలో కొంచెం వర్క్ ఉండి చూస్తుంటే రోడ్ అంతా కూడా ఆరెంజ్ కలర్లో అలా అరేంజ్ చేశారు. చూస్తుంటే చాలా కనుల పండగగా అనిపించింది అనమాట. ఏదో ఫెస్టివల్ అన్నంత ఇదిగా అరేంజ్ చేశారు. చాలా బాగున్నాయి. ఏంటంటే నెక్స్ట్ డే వచ్చేసి అయోధ్యలో రామయ్య ప్రాణప్రతిష్ఠ ప్రోగ్రాం ఉంది. కాలనీలో చాలా బాగా అరేంజ్మెంట్స్ చేశారండి. మనం అందరం వెళ్ళి కూడా అయోధ్యలో వేడుకల్లో పాల్గొనలేం కాబట్టి ఎవరికి ఉన్నంతలో ఎవరికి తోచినంత వాళ్ళు అందరూ కూడా వాళ్ళకి తగ్గట్టుగా అరేంజ్మెంట్స్ చేసుకున్నారు. దానిలో భాగంగా మా కాలనీలో మా ఇంటి దగ్గరలో ఒక గ్రౌండ్ ఉందండి. ఆ గ్రౌండ్లో సెలబ్రేషన్స్ స్టార్ట్ చేశారనమాట. ముందు రోజు నుండే ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చేశారు. ఆకాశం అన్నంత ఎత్తులో ఉన్న రామయ్యని తీసుకొని వచ్చారు. ఆ విగ్రహం చూస్తే చాలా కన్నుల పండగగా అనిపించింది అనమాట. లక్ష దీపోత్సవాలండి, అవి కూడా అరేంజ్ చేశారు. పిల్లలు పెద్దలు అందరూ కలిసి పార్టిసిపేట్ చేశారనమాట. చాలా బాగా చేసుకున్నారు. అందరం మనం వెళ్ళలేం కాబట్టి ఇలా చేయడం చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే.
అలాగే మా ఇంట్లో కూడా నాకు తోచినంతలో, అంటే నాకు తెలిసినంత వరకు 5 దీపాలు పెట్టుకొని అక్షంతలు వేసుకోమన్నారు కదండి, సేమ్ అలానే 5 దీపాలు పెట్టుకున్నామండి. 5 దీపాలు పెట్టుకొని అక్షంతలు అందరం వేసుకున్నాము. 2 దీపాలేమో దేవుడి దగ్గర పెట్టమన్నారు, 2 దీపాలు గడప దగ్గర, ఒక దీపం వచ్చి మన తులసమ్మ దగ్గర అన్నమాట. అలా పెట్టుకొని మేము కూడా నాకు తోచినంతలో చేసుకున్నానండి. మార్నింగ్ టైంలో కుదరలేదండి, కాలేజ్కి వెళ్ళిపోయాను, ఈవినింగ్ వచ్చాక చేసుకున్నాను అనమాట. తర్వాత మన celebrations గ్రౌండ్లో జరుగుతున్నాయి అని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళామండి. అక్కడ చూసారు కదా, ఆకాశమంత రామయ్యని పక్కన రామ మందిరం అండి. సేమ్ అలా మోడల్లో ఉండేటట్టు ఏర్పాటు చేశారు. ఏర్పాట్లు అయితే చాలా ఘనంగా అరేంజ్ చేశారండి, చాలా బాగా చేశారు. నాకు మెయిన్గా ఈ టైంకి ఒకటి గుర్తొస్తుందండి, ఏంటంటే అయోధ్య రామయ్య గురించి చెప్పే అంత గొప్ప నాలెడ్జ్ నాకు లేదు, కానీ చాలా వందల సంవత్సరాల నుండి అక్కడ గుడి కోసం చాలా వెయిట్ చేశారట అందరూ, అది మటుకు తెలుసు. దాంతోపాటు నాకు మెయిన్గా గుర్తొచ్చింది ఏంటంటే చాలా వేల మంది ప్రాణాలు అర్పించారండి. వాళ్ళకి మనశ్శాంతిగా అనిపిస్తుందేమో ఈరోజు వాళ్ళని గుర్తు చేసుకోవాలి అనిపించింది మెయిన్గా. ఆ దీపాలు కూడా వాళ్ళ కోసమే చేసినట్టు నాకైతే అలా ఫీలింగ్ అనిపించింది. ఇక రామయ్య గురించి చెప్పే అంత నాలెడ్జ్ అయితే నాకు లేదు, కానీ అక్కడ దానికోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు ఉంటారండి. పాపం వాళ్ళు ఈరోజు చూడలేకపోయారు, కానీ మనం అందరం కూడా చాలా హ్యాపీగా చూస్తున్నాం. కానీ వాళ్ళని ఈరోజు స్మరించుకోవడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది మెయిన్గా అయితే. అలానే గ్రౌండ్లో చాలా సాంస్కృతిక కార్యక్రమాలు అరేంజ్ చేశారండి. అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. చూడండి రాములు వారు ఇక్కడ వచ్చేసి సేమ్ మన అయోధ్యలో రామ మందిరం ఎలా ఉందో అలా అరేంజ్ చేశారు. అక్కడ నుండి క్రాకర్స్ కాల్చడం, నెక్స్ట్ వచ్చేసి దీపాలు వెలిగించడం, ఇవన్నీ కూడా చాలా కన్నుల పండుగగా జరిగిందండి. దీపాలుకి వేల మంది అటెండ్ అయ్యారండి, చాలా వేల మంది అటెండ్ అయ్యారు. ఎవరికి తోచినంత వాళ్ళు, ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఇలా సెలబ్రేట్ చేసుకోవడం, ఈరోజు మన రామ మందిరం ప్రతిష్టాపన ప్రోగ్రామ్ని ఇంత బాగా చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించిందండి. మన రూట్స్ని, మన సంస్కృతిని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు అనిపించింది. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఏమాత్రం కొంచెం హ్యాపీగా అనిపించినా, ఏమాత్రం కొంచెం నచ్చినా కూడా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thanks for watching అండి. చివరి వరకు వీడియో చూసినందుకు చాలా ధన్యవాదాలు. Thank you అండి.